Welcome to H Today.
విజయనగరం జిల్లా రాజాంలో సంతాన సాఫల్య కేంద్రం ప్రారంభించిన ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్. రాజాంలో మొట్టమొదటిసారిగా చుట్టుపక్కల ప్రాంతాల్లో సంతానలేమితో బాధపడుతున్న కుటుంబాలకు సంతాన సాఫల్య కేంద్రం ని అమృత హాస్పిటల్లో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో IVF సెంటర్ని ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ ప్రారంభించారు. సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్లి సంతానం లేని దంపతులు అధిక డబ్బును వెచ్చించి బాధపడుతున్న సందర్భంలో ఈ సంతాన సాఫల్య కేంద్రం ఎంతగానో ఉపయోగపడుతుందని అమృత హాస్పిటల్ MD doctor గారా రవి ప్రసాద్ తెలియజేశారు. ఈ సంతాన సాఫల్య కేంద్రంలో తక్కువ ఖర్చు, అత్యుత్తమ ప్రమాణాలు కలిగి ఇంటర్నేషనల్ టెక్నాలజీ, నిరంతరం నిపుణుల పర్యవేక్షణలో రూపొందిన కేంద్రాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని ఆయన కోరారు.
ఈరోజు డాక్టర్ రవి గారు అలాగే శైలజ మేడం గారి ఆధ్వర్యంలో అమృత హాస్పిటల్లో IVF అంటే సంతానం ఉత్పత్తి కేంద్రం. ఒక విధంగా మన రాజాము చుట్టుపక్కల ఈ శ్రీకాకుళం జిల్లాలోనే చాలా ఇబ్బంది పడుతున్నారు సంతానం లేని కుటుంబాలు. ఈ సంతానం అనేది మనకు తెలుసు, భారతదేశంలో అన్ని విధాల అనుబంధంగా ఉంటుంది సంతానం అనేది. మరి అలాంటి కార్యక్రమాన్ని ప్రజల కోసం డాక్టర్ రవి గారు మరి ఈ హాస్పిటల్లో ప్రవేశపెట్టడం, అంటే ప్రపంచ ప్రసిద్ధి చెందిన టెక్నాలజీని తీసుకురావడం రాజాంకి చాలా సంతోషం. మరి రవి గారు ముందు నుంచి కూడా ప్రజాసేవలో, అలాగే ఇక్కడ ఆరోగ్య విషయంలో కానీ లేకపోతే ఇక్కడ ఉన్న హాస్పిటల్స్లో బాగా మంచి పేరు తెచ్చుకోవడం, ప్రజలకి అనుబంధంగా దగ్గరగా ఉండడం మన అందరికీ తెలుసు. చాలా సంతోషం. ఈ IVF హాస్పిటల్ని నా చేతుల మీదుగా ప్రారంభించడం కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే మన రాష్ట్రం కూడా మరి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈరోజు జరుగుతుంది అన్ని విధాల. మరి అన్ని విధాల ఈరోజు చూసుకుంటే NTR భరోసా కానీ లేకపోతే మనం చాలా చాలా ప్రొసీజర్స్ కూడా మరి పెంచడం జరిగింది. మరి వైద్యం అనేది అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి ముఖ్యమంత్రి గారు మరి విద్య, వైద్యం మరి అన్ని విషయాల్లో కూడా శ్రద్ధగా తీసుకుంటున్నారు.
చుట్టుపక్కల ఏరియాల్లో సంతానలేమితో బాధపడుతున్న ఎంతోమంది దంపతులు ఉన్నారు. వారి కోసం వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో, ప్రపంచ స్థాయి ప్రమాణాలతో మనం ఈ యొక్క సంతాన సాఫల్య కేంద్రం అంటే IVF సెంటర్ని ఈరోజు మనం స్టార్ట్ చేస్తున్నాం. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని తమ యొక్క మా హాస్పిటల్కి సహాయ సహకారాలు అందించి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.